సుకృత్రే నమః, తపసే నమః, భీమాయ నమః, గదాయ నమః, కపిలాయ నమః, లోహితాయ నమః, సమాయ నమః, అజాయ నమః, ఓం వనవే నమః, విషమాయ నమః, మాయారూపాయ నమః, కగవే నమః, వేదాంగాయ నమః, నామనాయ నమః, విశ్వతేజసే నమః, వేద్యాయ నమః, సంహారాయ నమః, దమనాయ నమః, దుష్టద్వంకాయ నమః, బంధకాయ నమః, మూలాధారాయ నమః, అజాయ నమః, అజితాయ నమః, ఈశానాయ నమః, బలవతే నమః, మహాదేవాయ నమః, సుఖదాయ నమః, పరాత్పరాయ నమః, క్రూరనాశనే నమః, భోగాయ నమః, శుభసంధాయ నమః, పరాక్రమాయ నమః, సతీశాయ నమః, సత్ఫలాయ నమః, దేవదేవాయ నమః, వాసుదేవాయ నమః, బ్రహ్మణే నమః, విష్ణువే నమః, మహేశ్వరాయ నమః, త్రిమూర్త స్వరూప శ్రీ త్రినాథదేవాయ నమః. వ్రతకథా విధానం. భక్తుల ఈ త్రినాథుల చరిత్రము నిర్మల మనసుతో వినండి. పూర్వకాలం శ్రీపురం నందు గల అగ్రహారంలో మధుసూదనుడు అనబడే ఓ విప్రుండొకడు కలవాడు. బీదవాడొకటిచే భిక్షమెత్తుకుని జీవిస్తుండేవాడు. నిరుపేదవాడు బ్రాహ్మణుడు కొంతకాలమునకు కుమారుడు కలిగెను. ఆ పసికందు పాలు లేక శోషించిపోతుండగా ఆ బడుగు బాపని ఇల్లాలు బిడ్డ కొరకు భర్తను ఒక ఆవును దెమ్మని కోరింది. ఓయి, నీకు ఇదేం ఆలోచన? మనం చూడగా కడు బీదవారము, నేనెట్లా ఆవును తేగలను? నా వద్ద ధనమా రత్నమాణిక్యములా? నేనెట్లు లోకాన్ని గణ్యత పొందగలను? శ్రీమంతులకే అన్ని వస్తువులు సమకూరును, మా వారికే ఈ లోకం మన్నన చేస్తుందన్నాడు. ఆ మాటలకు భార్య ఎంతగానో విలపించింది. గోడు గోడున దుఃఖించి, ఓ బ్రహ్మదేవ, ఈ బిడ్డని మా వంటి బీదవారి ఇంట ఎందుకు పుట్టించావయ్యా? ఈ బిడ్డను మేము ఎలా బతికించుకోగలుగుతాం? ఆ మాటలకు మధుసూదను చింతించిన వాడై తమ కమండలము ఇంటిలో గల చిల్లర సామానులు అమ్మి 5 రూపాయలు తెచ్చి భార్య చేతికి ఇచ్చాడు. ఆమె ఎంతగానో సంతోషించి, నాథ, ఈ 5 రూపాయలు పట్టుకు వెళ్ళి ఒక ఆవును తీసుకుని రావలసిందని పంపించింది. ఆవును కొనడానికి మధుసూదనుడు ఊరూరు తిరుగుతూ ఒక సంపన్నుడు ఉన్న గ్రామం చేరుకున్నాడు. సిరి సంపదలు ఉన్నవాడు, పాడి పంటలు కాగా కొదువలేనివాడు అగు ఆ శ్రీమంతుని మందలో ఒక ఆవు పేదవారి ఇళ్ల పొలాల్లో పడి పంటలను నాశనం చేస్తుండేది. రైతుల ఫిర్యాదులు విని విని ఆ శ్రీమంతుడు ఆవును వదిలించుకోవడం మంచిదని ఆ 50 రూపాయలు కిమ్మత్తు చేసి ఆవును 5 రూపాయలకి ఎవరికైనా ఇచ్చేస్తానన్నాడు. ఆ మాటలు విన్న మధుసూదనుడు ఆవును దూడను తనకిమ్మని తన వద్ద గల 5 రూపాయలు షావుకారు చేతిలో ఉంచాడు. ఓయి బ్రాహ్మణుడా, ఇదేమి వెర్రి ఆశ నీకు అన్నాడు. అయ్యా, ఇప్పుడే మీరు అన్నమాట నిలుపుకోండి, మాట తప్పి అసత్యవంతులు అవ్వకండి అన్నాడు. అతనికి ఇవ్వకపోగా అసత్య దోషం తగులుతుందని ఆవును దూడను 5 రూపాయలకు ఆ బ్రాహ్మణుడికి ఇచ్చివేశాడు. ఆవును దూడను తీసుకుని భార్యకు అప్పజెప్పాడు మధుసూదనుడు. ఆమె ఎంతో ఆనందించింది. ఆవు పాలతో బిడ్డని జాగ్రత్తగా పెంచుతున్నది. కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఆవు ఎటో వెళ్ళిపోయింది. దానిని వెతుకుతూ మధుసూదనుడు ఊరూరు తిరుగుతూ ఉండగా అతనికి ఒక చెట్టు కనిపించినది. చూడగా అది పెద్దగా గొప్ప మర్రి చెట్టు. ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకున్నాడు. లేచి వెళ్ళబోతుండగా అతనికి ఆ చెట్టు మీద ముగ్గురు వ్యక్తులు కనిపించారు. వారు మధుసూదనుడిని ఉద్దేశించి, విప్రుడా, నీకొచ్చిన కష్టమేమి? ఎక్కడికి వెళుతున్నావని అడగగా అతడు తన ఆవు